Hi friends, welcome back to jaya's vanta illu అండి. ఈరోజు మనం పాల తాలికలు చేసుకుంటున్నాం. కావాల్సిన పదార్థాలు అండి: బెల్లం ఒక కప్పు అండి, వరిపిండి ఒక కప్పు, సగ్గుబియ్యం ఒక మూడు స్పూన్లు నానబెట్టి ఉంచానండి. కడిగేసి నానబెట్టి ఉంచాను ఒక రెండు గంటలు, అంటే ఒక అరగంట సరిపోద్ది. ముందుగా నానబెట్టాను వేవుడుతాయని. బాదం జీడిపప్పు కొద్దిగా అండి, కిస్మిస్ కొద్దిగా, ఎండు కొబ్బరి కొద్దిగా ముక్కలు కట్ చేసి ఉంచుకున్నాం. యాలకి పొడి అండి ఒక పావు స్పూన్ వేసుకుంటాం. తగినంత నెయ్యి. ముందు మనం బెల్లం మరపెట్టుకుందామండి. బెల్లం బౌల్లో మరపెట్టుకుందాం. కప్పు బెల్లం వేసాం కదండి, అరకప్పు నీళ్ళు వేసుకుంటున్నాం. బెల్లం మరబెట్టుకుంటున్నాం అండి. స్టవ్ వెలిగించి మనం ఫస్ట్ పాల తాలికలు చేసుకుంటే అప్పుడు మనం ఉన్నవన్నీ రెడీ చేసుకుందాం. పాలు మరబెట్టుకొని బెల్లం కరిగిపోతే పిండి తీసుకున్నాం కదండి, కప్పు పిండి వేసుకుందాం బౌల్లోకి. మనం బెల్లం పాకం పెట్టుకుంటాం కదా, కొద్దిగా మనం నీళ్ళు వేసి కలుపుకొని మనం పాల్లో కలుపుకుంటాం. తర్వాత మిగతా పిండి ఇందులో వేసుకున్నాం అండి. పాకం రెడీ అయ్యాక వేడి మీదే మనం కలుపుకుంటాం. ఆపేద్దామండి పాకం. పాకం ఆపేసి ఇందులోకి మనం వేస్తూ ఉడకపెడదామండి. కొద్దిగా ఉడకపెట్టుకొని వేసుకుందాం. కొద్దిగా తగినంత వేసుకొని మనం పాకం కలుపుకోవాలి. అదే పాల తాలికలకి కలుపుకోవాలి. కలుపుకుందామండి. వేడిగా ఉంది కదా, స్పూన్తో కలుపుకుంటున్నాం. ఇలా చక్కగా కలుపుకో బాగా కలుపుదామండి. కొద్దిగా నెయ్యి వేసుకుందాం, ఇందులో కూడా టేస్ట్ బాగుంటుంది కదా. మనకి వేడిగానే ఉందండి, గోరువెచ్చగా కొద్దిగా ఉంది. ఈ టైంలో తాలికలు చేసుకుందాం.
స్టవ్ మరపెట్టి ప్యాన్ పెట్టామండి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. ఒక కొద్దిగా నీళ్ళు వేసుకొని ముందు మన సగ్గుబియ్యని ఉడికించుకుందాం అండి. ఒక గ్లాస్ ఉండేలాగా, అర గ్లాస్ ఉండేలాగా నీళ్ళు వేసుకున్నామండి. సగ్గుబియ్యం ఉడికాక మనం పాలు అన్నీ వేసుకుందాం. చూపిస్తాండి. కొద్దిగా యాలకుపొడి కూడా వేసుకుందాం అండి. ఇందులో ఒక చిటికెడు, స్మెల్ బాగుంటుంది. తాలికలు చేసుకుందాం. ఇంకా ఇలాగా తీసుకొని చూసారా, ఇలా మనం చేసుకోవడమే. ఇలా మనకి నచ్చినట్టు సన్నగా చేసుకోవాలండి. పాలు ఒక కప్పు వేసుకుంటున్నామండి. కొద్దిగా వాటర్ కూడా వేసుకుందాం, మరి చిక్కగా ఉన్నా బాగోదు కదా. మనకి గ్లాస్ నీళ్ళు పడ్డాయండి. ఒక అర గ్లాస్ పాలు వేసుకున్నాం. అంటే మీకు కప్పుల వరకన్నా గ్లాస్తో చెప్తే బాగుంటుంది కదా అని. పాలు సిమ్లో పెట్టామండి. మనం ఇవి ఇలాగా తాలికలా చేసుకొని అప్పుడు ప్రిపేర్ చేసుకోవడమే. ఇలా పాల తాలికలు చేసుకున్నామండి. ఇప్పుడు ఇవన్నీ మరిగి పాలు వేసుకుందాం. సగ్గుబియ్యం పాలు పెట్టాం కదా, అందులో వేసుకుందాం అండి. వేసాక కలపకూడదు, విరిగిపోతాయి. మనకి చక్కగా ఇలా వేసేసుకొని చూసారా, నేను పిండి మిక్సీలో చేశానండి. చిన్న మరుంగు ఉంది, మన మిల్లులో వే వేసుకుంటే బాగా వచ్చే బాగా వస్తుంది. అన్నీ వేసుకున్నామండి, మరుగుతుంది. మాకు ఇక్కడ వినాయకుడు టెంపుల్ ఉందండి. టెంపుల్ వల్ల కొద్దిగా స్పీకర్ సౌండ్ అవి వస్తున్నాయి. ఇంకా ఉత్సవాలు కదా దేవుడికి, దానివల్ల కొద్దిగా సౌండ్ వినిపిస్తూ ఉంటాయి. వినాయక చవితికి తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలండి మాకు. చాలా బాగా చేస్తారు ఇక్కడ.
మనకి చూసారా ఉడుకుతున్నాయి చక్కగాన. స్పూన్ పెట్టకూడదండి, అందుకనేసి ఇలా కలుపుతున్నాను. మనకి బెల్లం వేసాం కదండి, ఉప్పు పాలు బెల్లం అన్నీ వేయడం వల్ల ఉప్పు వేయమండి. మనకి ఉడికిపోయిందండి. ఇప్పుడు మన తాలికలు ఉడికిపోయాయి కదా, వరిపిండి తీసుకున్నాం కదండి, కొద్దిగా వాటర్ వేసి కలిపి అందులో కలుపుదాం. బాగా వస్తుంది చిక్కగా చిక్కగా ఉంది. ఆల్రెడీ సగ్గుబియ్యం వాడాం కాబట్టి ఇంకా బాగుంటుంది అన్నమాట. ఇలా వేసుకొని కొద్దిగా లైట్గా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. మనకి గట్టి కలిపి సిరిగిపోతాయి కదా, ఇలా అన్నమాట. మనకి మొత్తం ఒక గ్లాస్ నీళ్ళు, ముప్పావు పాలు వాడామండి. మనం కిస్మిస్, బాదం, కొబ్బరి అన్నీ వేపించుకుందామండి. నెయ్యి వేసుకొని ఒక స్పూన్, రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని వేపించుకుందాం. ఈలోపు అది రెడీ అయిపోయింది కదా, మనకి తాలికలు రెడీ అయిపోయాయి. వినాయకుడికి చాలా మంచిదండి ఇలాంటి ప్రసాదాలు పెడితే. కొబ్బరి వేసుకుందాం అండి ఫస్ట్, ఎండు కొబ్బరి, కిస్మిస్ వేస్తున్నానండి. మొత్తం అన్నీ ఒకసారి వేయించుకుందాం. బాదం జీడిపప్పు వేస్తున్నాం అండి. బాదం జీడిపప్పు వేగింది. కొబ్బరిని నేను ఎండు కొబ్బరి వేసానండి, మీకు పచ్చి కొబ్బరి ఉంటే అదైనా వాడుకోవచ్చు. మనకి రెడీ అయిపోయింది, ఆపేద్దామండి. ఇది ఈ పోపు వేగిలోపు కొద్దిగా ఉంచుదాం. అంటే పోపు అంటున్నాను, జీడిపప్పు బాదం అది వేగిలోపు అది ఉడికిపోయిందండి. స్టవ్ ఆపేసాను. మనకి వేగిపోతే వేసుకుంటే ప్రసాదం రెడీ అయిపోయినట్టే. మనకి యాలకి పొడి అవి అది వేద్దామండి కొద్దిగా. ఒక పావు స్పూన్కి యాలకి పొడి వేస్తున్నాను అండి. యాలకి పొడి వేసి యాలకి పొడి వేసామండి ఒక పావు స్పూను. మనకి బాదం, ఎండు కొబ్బరి, కిస్మిస్ అన్నీ వేగిపోయండి. జీడిపప్పును వేసుకుందాం. అయిపోయిందండి ప్రసాదం. అంతే, ఎంతో ఈజీగా ప్రసాదం చేసుకున్న బౌల్లో వేసుకుందాం అండి. మనం ముందుగా తీసుకున్న పాకం ఉంది కదండి, బెల్లం పాకం, అది కూడా వేసుకుందాం.
ముందుగా తీసుకుని బెల్లం పాకం కూడా వేసుకుంటున్నాం. స్టవ్ ఆపేసి వేసా అండి. పాలు వేసాం కదా, మన సగ్గుబియ్యంకి పాలకి కొద్దిగా ఇరిగినట్టు వస్తుంది, అందువల్ల లాస్ట్లో వేసుకున్నాం బెల్లం పాకం. ఇవ్వండి, చక్కగా ఉడికిపోయాయి మన తాలికలు కూడా. బౌల్లో వేసుకుందాం అండి. బౌల్లో వేసుకుందాం. మన గణపతికి చాలా ఇష్టమైన ప్రసాదాలండి ఇలాంటివి. తాలికలు వేసుకున్నాం కదా, పాల తాలికలు అంటారు ఇవి. రెడీ అయిపోయిందండి ప్రసాదం. కొద్దిగా నెయ్యి వేసుకుంటే, నెయ్యి కలిస్తేనే ఏదైనా ప్రసాదం అవుతుందండి. ప్రసాదం రెడీ అయిపోయిందండి. పాల తాలికలు చూసారా, మన గణనాథుడికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.